ప్రొడక్షన్ వాల్యూస్ని ఎట్లా ఇంప్రూవ్ అయినాయి అనుకుంటున్నారు సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇప్పుడు?
అంటే సౌత్ ఇండియాలో కాంటెంట్ is the king అనే ఒక ఇది ఇప్పుడున్న అట్మాస్ఫియర్కి చాలా ఇదవుతుందండి. ఎందుకంటే ఒక పెద్ద హీరో సినిమా ఎలా కలెక్ట్ చేస్తుందో, ఒక కంటెంట్ ఉన్న సినిమా కూడా అలాగే కలెక్ట్ చేస్తుంది. ఈ recent example last year our baby అయినా, ఇప్పుడు ఒక ఈ కంటెంట్ కమిటీ కుర్రోళ్ళు, ఇప్పుడు వస్తున్న మత్తు వదలరా. So reception is very good. So content based ఫిలిమ్స్కి ఇప్పుడు ఒక స్కోప్ చాలా బాగుందండి.
ఓటీటీ వచ్చిన ఈ టైంలో ఎలా ఉంటోందని చెప్పి, అంటే ఆర్టిస్ట్ మూవీ ఇండస్ట్రీ ఎంత డెవలప్ అవుతోంది అండ్ ఎంత బెనిఫిషియల్ అని చెప్పి మీరు అనుకుంటున్నారు?
అంటే ఓటీటీ అనేది ఏమొచ్చినా సరే థియేటర్లో ఒక సినిమా చూస్తున్నప్పుడు దానికి ఒక రెస్పాన్స్, దానికి ఒక వైబ్ ఉంటుందండి. సో ఎన్ని ఓటీటీస్ వచ్చినా సరే theatre is the ultimate pleasure, more experience అనేది ఆడియన్స్కి. So theatre will be remain same.